మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
ఏసునామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం ఉపవాసం యొక్క శక్తి అనే అంశం 26వ భాగం ధ్యానించుకుందామండి. ఈరోజు కూడా చిరునవ్వుల చిన్నారి చిన్న తెరేసమ్మ గారి ఉపవాసం రెండో భాగం.
మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
నిన్నటి దినాన తనకి 14 సంవత్సరాల వయసులో మరి పరిశుద్ధాత్మ అభిషేకాన్ని పొందుతుంది. ఆ తర్వాత కల్వరి దర్శనాన్ని చూస్తారు అమ్మాయి. కల్వరి దర్శనం చూసినప్పుడు యేసు ప్రభు సిలువలో వేలాడుతూ ఉంటారు. ఆయన ప్రక్కలో నుంచి రక్తం కారుతూ ఉంటుంది. అప్పుడు ప్రభు తనతో మాట్లాడతారు, నాకు దాహంగా ఉంది, I'm thirsty. ఆ దర్శనంలోనే అమ్మాయి అడుగుతుంది, ఏం దాహం ప్రభా, నేను మీ దాహం ఎలా తీర్చాలి అని అంటే, నశించిపోతున్న ఆత్మల దాహం అమ్మ, నశించిపోయే వారి కొరకు నాకు ఆత్మదాహం. ఎవరు ప్రార్థన చేస్తారు, విజ్ఞాపన చేస్తారు, ఆ ప్రార్థన విజ్ఞాపన ప్రార్థన చేసే వాళ్ళ కొరకు నాకు దాహం. ఇంకా గురువుల పరిశుద్ధత కొరకు ప్రార్థించాలి ఈ దాహం అని అంటే నేను తీరుస్తాను ప్రభా అని ఆ దర్శనంలోనే ప్రభుతో మాట్లాడతారనమాట. అప్పుడు ఇంకా ఎక్కువగా ప్రార్థన చేయడము, ఉపవాస ప్రార్థన చేయడము ప్రారంభిస్తారనమాట. ప్రభు నాకు చెప్పారు నేను ఆత్మల దాహం తీర్చాలి అని. అప్పుడు నిజంగా ఈ పిలుపు నిశ్చయత అనమాట, కన్విక్షన్, కన్ఫర్మ్ చేసుకోవడానికి ఏదైనా నా ప్రార్థన ప్రభు దగ్గరికి వెళ్తుంది అనడానికి నాకు ఒక సైన్ కావాలి అని తను అనుకుంటూ ఉన్నప్పుడు, దేవుని ప్రార్థిస్తున్నప్పుడు ఆ న్యూస్ పేపర్లో చూస్తుందన్నమాట. హెన్రీ ఫ్రాన్సిని అనే ఒక చాలా పెద్ద హంతకుడు అంట. ఆయన చాలా హత్యలు చేస్తాడంట రాక్షసంగా. ఆయనకి కోర్టు తీర్పిస్తుందన్నమాట. ఏంటి అనంటే 13th July తీర్పిస్తుంది, ఆగస్ట్ 31కి ఆయనను ఉరి తీయాలి అని. అప్పుడు అలా చూస్తున్నప్పుడు ఆమెలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడతారు, ఈ వ్యక్తి యొక్క హృదయ పరివర్తన కొరకు నువ్వు ప్రార్థించు అని. అప్పుడు ఇంకా ఆయన కొరకు ప్రార్థించడం మొదలు పెడుతుందన్నమాట. ఉపవాస ప్రార్థన చేస్తుందండి.
ప్రభా, కుడి ప్రక్కన దొంగవానిలో ఏ మార్పు వచ్చింది కదా, అలాంటి మార్పు ఈయనలో రావాలి. మీరు ఈయన కొరకు కూడా సిలువలో రక్తం చిందారు కనుక ఈయన పశ్చాత్తాపడి తన ప్రాణం పోయే ముందు నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభా, నా పాపాలు మన్నించు అని ఈయన మీకు ప్రార్థన చేసుకోవాలి. పరిశుద్ధ ఆత్మని దయచేయండి. పరిశుద్ధ ఆత్మ ఆయన ఆత్మని తాకాలి, ఆయనలో పశ్చాత్తాపం రావాలి, మీ నుంచి క్షమాపణ పొంది ఆయన పరలోకానికి వెళ్ళాలి, ఆత్మ నరకానికి వెళ్ళకూడదు అని దేవుని యొక్క ప్రేరణని బట్టి ఆయన కొరకు ప్రార్థన చేస్తూ వాళ్ళ అక్క పౌలిన్ వాళ్ళకు కూడా మరి కాన్వెంట్లో ఉంటారు కదా, అక్క హెన్రీ ఫ్రాన్సిని గారి కొరకు పూజ సమర్పించక్క అని ఇంకా వాళ్ళ అమ్మని కూడా అడుగుతుందన్నమాట. పరలోకంలో ఉన్న అమ్మని, ఇద్దరు అక్కలు, ఇద్దరు అన్నయ్యలు వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళందరినీ అడుగుతుంది ప్రార్థన చేయమని. అపోస్తులారా ప్రార్థించండి నా కొరకు అని అడుగుతుంది అనమాట పునీతుల్ని. ఆ తర్వాత ఇంకా 31st వచ్చేస్తుందండి, ఆగస్ట్ 31. తర్వాత మరుసటి రోజు న్యూస్ పేపర్లో ఏం వార్త వస్తుంది అని ఆ న్యూస్ పేపర్ కొరకు చూస్తుందన్నమాట. అందులో ఏమని రాయబడి ఉంటుందంటే, హెన్రీ ఫ్రాన్సిని ఉరి కంబానికి ఎక్కిన తర్వాత ఆయనకి దగ్గరలో ఒక గురువు గారు సిలువ పట్టుకొని నిలబడతారు. అది ఎప్పుడూ మామూలుగా ఉంటుందంటండి. అప్పుడు ఆయన ఉరి కంబం ఆ స్థలం నుంచి మళ్ళా ఫాదర్ గారి దగ్గరకు వచ్చేసి ఆయన చేతిలోంచి సిలువను తీసుకొని యేసు ప్రభు యొక్క పంచగాయాల్ని 3 సార్లు ముద్దు పెట్టుకొని, ఏసయ్యా నన్ను క్షమించయ్యా, నేను పాపిని, చాలా ఘోరమైన పాపాలు చేశాను, నన్ను మన్నించు, నన్ను జ్ఞాపకం చేసుకో ఏసయ్యా అని ప్రార్థన చేసి ఆయన పాప సంకీర్తనం చేసి నన్ను మన్నించండి, నా కోసం ప్రార్థించండి అని ఫాదర్కి కూడా చెప్పి ఆ సిలువని మరలా ఫాదర్కి ఇచ్చేసి కన్నీటితో ఆయన మరి తనని ఊరి తీసి ఆ చోటుకు వచ్చి నిలబడ్డాడు, పశ్చాత్తాపడ్డాడు అని రాయబడి ఉంటుందన్నమాట. అప్పుడు మోకరించి వెంటనే ఇంట్లో దేవునికి వందనాలు చెప్తుందండి, యేసు ప్రభుకి వందనాలు చెప్తుంది. నా ప్రార్థన ఆలకించి ఆయన మారు మనసు పొంది పశ్చాత్తాపడి పాపాల్ని ఒప్పుకొని నన్ను మన్నించు యేసయ్యా, నన్ను జ్ఞాపకం చేసుకో, నాకు పరలోకం ఇవ్వు అని మరి ప్రార్థన చేశాడు. ఫాదర్ గారి దగ్గర పాప సంకీర్తనం చేశాడు. తన ఆత్మ రక్షించబడింది. నా ప్రార్థనకి జవాబు వచ్చింది. ఎందుకంటే చాలా క్రూరుడై రాక్షసత్వంగా ఒక రాక్షసునిలాగా చాలా మందిని చంపిన ఆయన, అంతటి ఆ క్రూరుడు ఈ అమ్మాయి ప్రార్థన వల్ల మారుతాడండి.
అంటే అంత ప్రార్థన చేస్తుంటే పరలోకం నుంచి మరి పరిశుద్ధాత్మ అతని యొక్క ఆత్మని దర్శిస్తారనమాట, తాకుతారు, పశ్చాత్తాపాన్ని కలగజేస్తారు. యోహాను సువార్త 16:13 యేసు ప్రభు చెప్తారు, పరిశుద్ధ ఆత్మ వచ్చినప్పుడు మీ పాపాలని ఒప్పిస్తారు. మన ఆత్మని తాకి ఆయన మన పాపాలని మనకు చూపించి పశ్చాత్తాపడేలాగా చేస్తారండి. ఇది పరిశుద్ధాత్మ దేవుడు మనలో జరిగించే క్రియ, మొదటి పని అన్నమాట. ఇంకా తర్వాత అతను ప్రార్థన చేసుకుంటుంటే ప్రభు చెప్తారు, నువ్వు కాన్వెంట్లో చేరాలి, మీ అక్కయ్యలాగానే నువ్వు కూడా చేరాలి అని. అప్పుడు నాన్నకి ఎలా చెప్పాలి అని అనుకుంటుంటే ఒకరోజు సాయంకాలము వాళ్ళ నాన్నగారు వాళ్ళ ఇంటి ప్రక్కనే ఇంట్లోనే ఒక వెనకాల చిన్న గార్డెన్ ఉంటుందండి. ఆ గార్డెన్లో బెంచీలాగా ఉంటుంది కదా, అక్కడ కూర్చొని కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తూ ఉంటారు. తెరేసా కూడా ప్రార్థన చేసుకొని మెల్లగా వాళ్ళ నాన్నగారి ప్రక్కన వచ్చి కూర్చుంటుంది. కూతురు వచ్చి కూర్చుందని తెలిసినప్పుడు కళ్ళు తెరిచి చూస్తాడు. తెరేసాని చూసి అడుగుతాడనమాట, ఏమా ఏం కావాలి తల్లి అని అడుగుతాడు. నాన్న నాన్న అంటుంది. ఏమ్మా చెప్పమ్మా అంటే కళ్ళలోంచి నీళ్ళు వస్తాయి. నాన్న నేను కూడా అక్కయ్యలాగా కార్మెల్ మఠంలోకి వెళ్ళి నేను కూడా సిస్టర్ అవుతా నాన్న, సిస్టర్ కావడానికి మఠంలోకి వెళ్ళడానికి నాకు పర్మిషన్ ఇవ్వండి నాన్న అని ఏడుస్తుందన్నమాట. ఇంకా వాళ్ళ నాన్నకి ఇంకొక షాక్ అనమాట. ఇప్పుడు మూడో అమ్మాయి కూడా వెళ్ళిపోతా, అందులో చిన్న కూతురు అతుక్కొని ఉంటాడనమాట. ఇంకా అప్పుడు అలా కన్నీళ్ళు వస్తూనే ఉంటాయి ఆయనకి. కొంతసేపటికి కాదు, ఇది దేవుని యొక్క పిలుపు, ఆయన ఆత్మలో వింటాడనమాట, తెరేసాకి ఇది దేవుని పిలుపు అని. అప్పుడు దేవునికి వందనాలు చెప్తాడు. నా పిల్లల్ని దేవుడు తన సేవకి పిలవడం ద్వారా నన్ను గౌరవిస్తున్నాడు. తల్లిదండ్రుల్ని దేవుడు గౌరవించే విధానం ఏంటంటే వాళ్ళ బిడ్డల్ని సేవకి పిలుచుకోవడం. అప్పుడు పాపని ఇంకా చేయి పట్టుకొని లేపుతాడు. తెరేసాని తీసుకొని ఆ తోటలో అలా మెల్లగా నడుస్తూ ఒక చిన్న పూల మొక్కని ఇలా పెరిగేస్తాడండి. ఆ మొక్కని చేతిలో పట్టుకొని తెరేసాకి ఇస్తాడు. ఇచ్చి, అమ్మా మన తోటలో నేను నాటిన చిన్న మొక్క నువ్వే, ఇప్పుడు దీన్ని నేను కార్మేల్ మఠంలో నాటుతున్నాను, నీవు అక్కడ మంచిగా ఫలించాలమ్మా, నీవు మరి దేవునికి నమ్మకంగా ఉండాలి తల్లి అని కూతురికి చెప్తాడనమాట. ముద్దు పెట్టుకొని చెప్తాడు. ఇంకా తర్వాత ఇద్దరు పెద్ద కూతుర్లు ఉన్నారు కదా, లియోనా సెలీనా, వాళ్ళకు కూడా చెప్తాడు.
తెరేసా కూడా చెప్తుంది, అక్క ప్రభు నన్ను పిలుస్తున్నారని. వాళ్ళు కూడా ఆటంకం చెప్పరు, దేవుని యొక్క పిలుపు అని వాళ్ళు గౌరవిస్తారు. తర్వాత వాళ్ళిద్దరు కూడా అండి, సెలీనా కూడా ఇదే కార్మెల్ సభలో ఆమె కూడా చేరుతుంది. ఇంకా ఈ అమ్మాయి లియోనా, మూడో అమ్మాయి విజిటేషన్ సిస్టర్స్ ఇంకో కాన్వెంట్లో చేరుతుంది. ఐదుగురు కూడా కన్యాస్త్రీలు అవుతారండి. అంత ధన్యత, అంత పరిశుద్ధంగా ఈ లూయిస్ మార్టిన్ గారు సెలి వాళ్ళ బిడ్డల్ని పెంచుతారనమాట. ఎంత ధన్యత చూడండి. ఇంకా ముందుగా మేనమామకి చెప్తారండి, ఎందుకంటే ఆయన ఈ కుటుంబానికి అండగా నిలబడతాడనమాట. తండ్రి ఎట్లా చూసుకుంటాడో అలాగే మరి మా అక్క లేదు కనుక నేనే అమ్మలాగాని అలా చూస్తాడనమాట. సో ఇసిడోర్ గారిని పిలిచి చెప్తారు. ఆయన కూడా దేవుని చిత్తానికి తల వంచుతాడు. దేవుడు అక్క పిల్లలందరినీ సేవ కోసం వాడుకుంటున్నాడు, మాకు అదే చాలు ప్రభా, మా అక్క పిల్లలకి ఇంత మంచి ధన్యత అని. ముందుగా దేవాలయానికి వెళ్ళి కుటుంబంగా దివ్య పూజ బలిలో పాల్గొంటారండి. వీళ్ళు ఏ చిన్న విషయం వచ్చినా చర్చికి వెళ్తారనమాట. అక్కడ మరి దేవునికి వందనాలు చెప్తారు. ఆ తర్వాత అమ్మాయి ఇంకా చేరబోతుంది రేపటి దినాననగా బంధువులకి, దగ్గర బంధువులకి పిలిచి చిన్న విందు ఇస్తారు. ఇంట్లో వాళ్ళు ప్రార్థన చేస్తారనమాట. చేసిన తర్వాత మరుసటి రోజు వెళ్ళాలి. ఇంకా మామయ్య ఉంటాడు, అత్తమ్మ కూడా ఉంటుంది, తర్వాత డాడీ, అక్కలు అనమాట. సో అందరూ మళ్ళా చర్చికి వెళ్ళి పూజలో పాల్గొని చర్చి నుంచి వాళ్ళు డైరెక్ట్గా మఠానికి వెళ్తారనమాట. ఇంకా అక్కడ గేట్లో అడుగు పెట్టే ముందు ఒక్కసారి అడుగు పెడితే ఇంక అంతే, లైఫ్లో ఒక్కసారి కూడా బయటికి రారండి. సో గేట్లో అడుగు పెట్టే ముందు అక్కలకి ముద్దు పెడుతుంది, మావయ్యకి ముద్దు పెడుతుంది, అత్త అందరూ ముద్దు పెట్టుకుంటారు. ఇంకా నాన్నకి ముద్దు పెట్టి నాన్న ముందు మోకరిస్తుంది అనమాట. మోకరించి నాన్న నన్ను ఆశీర్వదించు నాన్న అని. అప్పుడు వాళ్ళ నాన్న కూడా మోకరిస్తాడండి. మోకరించి కూతుర్ని ఆశీర్వదిస్తాడు. ప్రభా, నీ చేతిలో నా బిడ్డ మంచి పాత్రగా వాడబడాలి, నా బిడ్డ వల్ల నీకు మహిమ కలగాలి ప్రభా అని కూతుర్ని ఆశీర్వదించి ఇంకా గేట్లో అడుగు పెట్టడానికి అనమాట. మదర్ గారు వస్తారు అవతల వైపు, గేట్కి అవతల వైపు మదర్ ఉంటారు కాన్వెంట్లో. అప్పుడు మార్టిన్ గారు తన కూతురు తెరేజా చేతిని మదర్ చేతిలో పెడతారు. తెరేజా మఠంలో అడుగు పెడుతుందన్నమాట. 14 సంవత్సరాలండి. యాక్చువల్గా 14 సంవత్సరాలకి పర్మిషన్ ఇవ్వరు, 16 years అనమాట మఠంలో చేరాలంటే. కానీ ఇంకా వాళ్ళ ప్యారిష్ ప్రీస్ట్ని పర్మిషన్ ఇమ్మంటే ఇవ్వరు. తర్వాత బిషప్ గారి దగ్గరికి వెళ్తే ఇవ్వరు. ఇంకా ఈ అమ్మాయి ఏం చేస్తుందంటే వాళ్ళ నాన్నగారిని తీసుకొని రోమ్కి వెళ్ళి పోపు గారి దగ్గర పర్మిషన్ తీసుకొని వచ్చి చేరుతుందండి.
ఇదంతా జరిగేసరికి పోపు గారు పర్మిషన్ ఇచ్చి వాళ్ళ మఠంలో మదర్ గారు పిలిచేసరికి ఒక్క 1 year అవుతుందన్నమాట. 15 సంవత్సరాల వయసులో మఠంలో అడుగు పెడుతుంది. అప్పుడు ఇంకా వాళ్ళ అక్కయ్యలు కూడా వచ్చి స్వీకరిస్తారనమాట. ఇంకా నాన్నగారిని, ఇంకా పౌలీనా మరియా నాన్నని చూసిన, మరి ఇంకా ఇద్దరు చెల్లెల్ని చూసిన, మామయ్యని చూసిన లోపల నుంచే చూస్తారనమాట. అమ్మాయిని తీసుకొని మదరు అక్కయ్యలు ఇంకా సరాసరి చర్చిలోకి వెళ్తారండి. వాళ్ళకి కాన్వెంట్లో చర్చ్ ఉంటుంది కదా, అక్కడ మరి దివ్య ప్రసాదం ముందు మోకరించి దేవునికి వందనాలు చెప్తుంది. పాపు గారి దగ్గర నుంచి పర్మిషన్ తీసుకొని రావాల్సి వస్తుందన్నమాట. అప్పుడు ప్రభుకి తనని సమర్పించుకొని, ప్రభువా, ఇది కేవలం నశించే ఆత్మల కొరకు ప్రార్థించడానికి, ఆ తర్వాత గురువుల పరిశుద్ధత కొరకు వాళ్ళ కొరకు ప్రార్థించడానికే నేను కన్యాస్త్రీగా ఈ మఠంలో అడుగుపెట్టాను, నేను చివరి వరకు మీకు నమ్మకంగా ఉంటాను ప్రభువా అని ప్రభుకి వాగ్దానం చేస్తుందన్నమాట. ఆ తర్వాత ఇంకా మఠం అంతా చూపిస్తారు మదర్ గారు, వీళ్ళిద్దరు అక్కలు. తర్వాత తన గదిని కూడా చూపిస్తారండి. ఆ గది ఒక చిన్న గది అనమాట, సింపుల్గా ఉంటుంది. అక్కడ ఒక మంచం ఉంటుంది, ఒక చిన్న బెంచి ఉంటుంది, ఒక దీపం, అట్లా మినిమం థింగ్స్ ఉంటాయన్నమాట. ఇంకా ఒక బైబుల్ వాళ్ళకు ఉంటుంది. అప్పుడు ఆ తర్వాత ఇంకా తన జీవితాన్ని ప్రభుకి సమర్పించిన తర్వాత కాన్వెంట్ లైఫ్ ఎట్లా ఉంటుందంటే, తనకిచ్చిన పని పొలంలో కలుపు తీయాలి, కొన్ని స్థలాలు ఉడవాలన్నమాట. ఇంకా రాత్రిలో చలి, ఎంత చలి అంటే అక్కడ ఫ్రాన్స్లో ఎముకలు కొరికే చలి అన్నమాట. ఇంట్లో అయితే హీటర్స్ పెట్టుకుంటారండి. అక్కడ అమెరికా కానీ ఫ్రాన్స్ నేను వెళ్ళలేదు, కానీ చాలా చలిగా ఉంటే హీటర్, ఎయిర్ కండిషన్ని వాళ్ళు అడ్జస్ట్ చేస్తారనమాట. ఎముకలు కొరికే చలి, దుప్పటి కప్పుకున్న ఆగదనమాట. ఇంకా అప్పుడు తను ఎలా ప్రార్థిస్తుందంటే, ప్రభువా ఇంత కష్టంగా ఉంది నాకు, ఈ నిద్ర కూడా రాదు, రాత్రంతా చలికి వణుకుతూ వణుకుతూ రాత్రంతా ప్రార్థన చేస్తూ త్రాగుబోతు వాళ్ళని, వ్యభిచారులని, ప్రభా దొంగతనాలు చేసే వాళ్ళని మార్చండి అని ఆ చలిలో మరి నిద్ర రాదు, తను అలా ప్రార్థన చేస్తూ ఉంటుందన్నమాట. చిన్న చిన్న గులాబీలాగా నా యొక్క ఇన్కన్వీనియన్స్, ఈ అసౌకర్యాన్ని చిన్న గులాబీలాగా ఏసయ్యా నేను నీకు సమర్పిస్తున్నా, వీళ్ళని మార్చండి. ఒకరోజు త్రాగుబోతుల కొరకు, ఒకరోజు దొంగతనాలు చేసే వాళ్ళ కొరకు, ఒకరోజు వ్యభిచారుల కొరకు, ఒకరోజు యవనస్తుల కొరకు, ఒకరోజు విడిపోతున్న భార్యాభర్తల కొరకు, ఒకరోజు గురువుల కొరకు అలా ప్రార్థిస్తుండేదంట. తర్వాత అక్కడ తినేటప్పుడు, భోంచేసేటప్పుడు మరి ఒక సిస్టర్ వడ్డిస్తే అందరు తినాలంటండి. అయితే వీళ్ళు నోవిసెట్ కదా 1 year వరకు, కనుక వీళ్ళకి కొన్నిసార్లు సద్ది కూరలు వడ్డించేవాళ్ళు అంటండి. ఈ అమ్మాయి కూడా సద్ది కూరలు వడ్డిస్తే అది తింటే తనకి ఆస్తమా అన్నమాట, జ్వరం వచ్చేదంట, మంచం మించి లేచేది కాదని. వాళ్ళ అక్క అప్పుడు మదర్గా ఉంటుంది. అక్కకి చెప్పుకోవచ్చు, అక్క నాకు ఆస్తమా, అక్కకి తెలుసు పౌలినాకి సద్ది కూరలు పడవని, కానీ ఈ కష్టం నేను తింటాను ఇది, ఎందుకంటే ప్రభు చెప్పారు మీ ముందు ఏది పెడితే అది తినమని. ఈ కష్టాన్ని ప్రభా చిన్న గులాబీలాగా చేసి మీకు సమర్పిస్తున్నా, యవనస్తుల మీద దయ చూపించండి అని అది తినేవాళ్ళు అంటండి. తినడం వల్ల తనకి మరి అనారోగ్యం, జ్వరం వచ్చేదంట. తను అలాగే ఓర్చుకునేదంట. ఇంకా తనవి చూడండి, ఒకసారి తను ఇంకొక సిస్టరు ఇద్దరు మదర్ రూమ్లోకి వెళ్ళారంట. ఆ సిస్టర్ వచ్చి చెప్పారంట, మదర్ రూమ్లోకి వెళ్ళి తాళాల గుత్తి ఉంటుంది కదా తీసుకొద్దాం, వస్తావా తెరేసా అంటే సరే పదా అని వెళ్ళారంట. వెళ్తే ఆ గుత్తి అలా తీస్తుంటే గబాలన జారి కింద పడిపోయిందంట. మదర్ నిద్రపోతూ ఉన్నారంట. అప్పుడు ఆ కింద పడినప్పుడు చప్పుడొచ్చి ఎవరు అన్నారంట మదర్ గారు. అంటే ఇంకో సిస్టర్ ఉన్నారు కదా, తెరేసా మదర్ గారు, నేను వద్దు మదర్ నిద్రపోతున్నారని చెప్తే కూడా ఏం కాదులేరా అని చెప్పింది. అని చెప్తే ఏం తెరేసా అని మదర్ అంటుంటే అప్పుడు ఆమె వెంటనే చెప్పబోయారంట, అయ్యో నేను కాదు మదర్ గారు, సిస్టరే ఇలా నన్ను తీసుకొని వచ్చారని. కానీ వెంటనే పరిశుద్ధాత్మ ఆమెతో మాట్లాడతారు, నువ్వు అలా చెప్పావంటే ఆమెని ఖండించినట్లు అవుతుంది కదా, ఆమె బాధపడుతుంది. నువ్వు మౌనంగా ఉన్నావు అనుకో, నింద నీ మీద పడింది, ఈ నిందని నీవు ఒక చిన్న గులాబీలాగా ప్రభుకి సమర్పించి ఒక విడిపోయిన కుటుంబం కొరకు ప్రార్థించు, ఒక పాపి కొరకు ప్రార్థించు, అలా చేస్తూ ఉండేదంట. ఇంకొకసారి తను వంట చేస్తూ ఉందంట. అప్పుడు కిటికీకి బయట ఇంకో సిస్టర్ బట్టలు ఉతుక్కుంటున్నారనమాట. బండ మీద కొడతారు కదండి అట్లా అనమాట. అప్పుడు ఆ సబ్బు నీళ్ళన్నీ తన మీద పడుతుంటే సిస్టర్కి చెప్పాలనుకున్నారంటే, సిస్టర్ మీరు ఉతుకుతుంటే అట్లా నా మీద అంతా సబ్బు నీళ్ళు పడుతున్నాయని చెప్పబోతూ, వద్దు పర్వాలేదు, నేను అలా చెప్తే సిస్టర్ బాధపడతారు, ఈ చిన్న అసౌకర్యాన్ని ప్రభుకి చిన్న గులాబీలాగా ఇస్తాను, అందుకే చిన్న తెరేజమ్మ అంటే గులాబీలు ఉంటాయన్నమాట అని అలా సమర్పించి ఏదో అనారోగ్యంగా ఉన్న వాళ్ళని స్వస్థపరచండి అని. అలా ఎప్పుడైతే అలా అనుకుందో ఈ సబ్బు నీళ్ళన్నీ ముఖం మీద పడేవి ఒక ముత్యాల్లాగా అనిపించిందంట. ఇంకా తర్వాత వాళ్ళకి ఒక 2 గంటలు ధ్యానం ఉంటుందండి. చేపల్లో ప్రేయర్ రూమ్లో కూర్చుంటారు, మౌనంగా ధ్యానించుకుంటారనమాట దేవుని యొక్క వాక్యాన్ని. అప్పుడు ఒక సిస్టర్ ఇంకో సిస్టరు జపమాల చెప్తున్నారంట. జపమాల అంటే ఆ రోజుల్లో పెద్ద పెద్దగా ఉంటుంది, టకా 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 చప్పుడు వస్తుందంట. మరి తెరేసా మౌనంగా ధ్యానించుకుంటుంటే చాలా డిస్టర్బెన్స్ అనమాట. సిస్టర్ ప్లీజ్ ఆ సౌండ్ రాకుండా కొంచెం తగ్గించండి అని చెప్దాం అనుకొని, వద్దులే అలా చెప్తే సిస్టర్ బాధపడతారు, it's okay అని చెప్పి ఆ చిన్న సౌకర్యాన్ని ఒక చిన్న గులాబీలాగా యేసు ప్రభుకి సమర్పిస్తుంది అనమాట. అలా చిన్న చిన్నవి. ఇంకా ఆ కాన్వెంట్లో 26 మంది సిస్టర్స్ అండి. ఒక ఓల్డ్ సిస్టర్, ముసలి సిస్టర్ ఉంటారనమాట. నడవలేరు, డైనింగ్ టేబుల్ దగ్గరికి నడవలేరు, ఎవరైనా తనని పట్టుకొని నడిపించాలన్నమాట. కానీ మిగతా వాళ్ళు ఇష్టపడరు, ఎందుకంటే ఊరికే గొనుగుతూ ఉంటుంది అని. నడిపిస్తుంటే కొంచెం మెల్లగా నడువు, ఏంటంత తొందర అంటారు. మెల్లగా నడిస్తే ఏంటంత మెల్లగా, తొందరగా నడు, ఏ ఆమెతో ఎవరు పెట్టుకుంటారని పట్టించుకోరు. అప్పుడు తెరేసా అనుకుంటుంది, నాకు కష్టమైనా సరే నేను ఇష్టంగా చేస్తాను, శరీరానికి కష్టమైంది ఇష్టంగా చేయడమే పరిశుద్ధత అని ఆ సిస్టర్ని మెల్లగా నడిపించుకుంటూ డైనింగ్ టేబుల్ దగ్గర వచ్చి కూర్చోబెట్టి, వాళ్ళ చపాతీలు గట్టిగా ఉంటాయండి, సో చిన్న చిన్న ముక్కలు చేసి కూర వేసి ఇంకా వెళ్ళనా సిస్టర్ అని ఇంకా చిన్న స్మైల్ అనమాట. అలా స్మైల్ ఇవ్వగానే, వెళ్ళనా అని స్మైల్ ఇవ్వగానే ఆ సిస్టర్ ఏమంటారంటే మిగతా వాళ్ళతో, నాకు ఈ ట్యాబ్లెట్స్ ఏమో కానీ తెరేసా స్మైలే, ఆ చిరునవ్వు నాకు మంచి బలాన్ని ఆరోగ్యాన్ని ఇస్తుందని. సిస్టర్స్ అందరూ వెయిట్ చేస్తారంట. మార్నింగ్ తెరేసా వచ్చి good morning, good morning, good morning అని అందరికీ చెప్పినప్పుడు తెరేసా స్మైల్ కోసం ఎదురు చూస్తారంట. తర్వాత సిస్టర్స్ పేర్ల మీద పండుగలు ఉంటాయి కదా, ఇప్పుడు తెరేసా పండుగ అంటే 1 అక్టోబర్ లాగా, జసింతా పండుగ, అట్లా ఏ సిస్టర్ పేరు పండుగ వస్తే ఆ సిస్టర్కి మంచిగా రమ్యంగా అనమాట, రమణీయంగా మంచి మాటలతో దేవునికి నువ్వంటే చాలా ఇష్టం, నువ్వు అమూల్యమైన బిడ్డ, దేవునికి అమూల్యమైన బిడ్డ అని మంచి మంచి మాటలు ప్రోత్సహించే మాటలతో కవితలు రాసి అలా ప్రియమైనటువంటి మేరీకి ప్రేమతో తెరేసాని గ్రీటింగ్ కార్డ్స్ ఇస్తే వాళ్ళు అవి చదువుకొని ఆనందపడేవాళ్ళంట. ఎవ్వరూ ఇంత ప్రేమను చూపించారు తెరేసాని. కానీ తనేం చెప్తుందంటే, ఇదే నా ఉపవాసం, అందరినీ సంతోషపరచాలి, అందరికీ సహాయపడాలి, ఇదే దేవుడు కోరుకునే ఉపవాసము, రోజు చేసే పనైనా కూడా మరి సంతోషంగా చేయాలి అని. ఆ తర్వాత తనకి 23 సంవత్సరాల వయసు వచ్చినప్పుడు వాళ్ళు పరిశుద్ధ వారంలో అనమాట, గురువారం రోజు చర్చికి వెళ్తారు. వచ్చిన తర్వాత పడుకుంటారు. పడుకున్న తర్వాత తనకి రాత్రిలో దగ్గొస్తూ ఉంటుంది అనమాట. నోట్లో నుంచి కూడా ఏదో బురుజు అట్లా వచ్చినట్టుగా ఉంటే ఆ నోట్ అలా కర్చీఫ్ తోటి తుడుచుకుంటుంది, ఎందుకంటే దీపం ఆర్పేసి పడుకున్నారనమాట. మరుసటి రోజు లేచిన తర్వాత చూస్తే ఆ కర్చీఫ్ నిండా బ్లడ్ ఉంటుంది అనమాట, రక్తం.
అనుకుని ఇంకా ఆ రోజు మళ్ళీ గుడ్ ఫ్రైడే కదా, అప్పుడు చాలా నీరసంగా ఉంటుంది. అక్క చూస్తుంది అనమాట. చూసి ఏమ్మా తెరేసా, పౌలిని అడుగుతుంది, ఏం తల్లి అట్లా నీరసంగా ఉన్నావంటే, ఏం లేదక్క అని చెప్తుంది. ఇలా రక్తం వచ్చిందని చెప్పదనమాట. చాలా నీరసంగా ఉన్నావు, తను కలుపు తీయాలి పొలంలో, నేను తీయనమ్మా, నేను పని చేయను అంటే, వద్దక్క నేను చేసుకుంటాను. ఇంకా ఆ రోజు శుక్రవారం ఉపవాసం అనమాట. ఒక చిన్న రొట్టెనే ఏమో తీసుకుంటారు వాళ్ళు. ఆ ఉపవాసం చేస్తూ నీరసంగా ఉండి పొలంలో పనిచేసి తను ఊడ్చేది ఊడుస్తుంది. మరి ఆ చర్చికి వెళ్ళి మళ్ళీ వచ్చి పడుకున్న తర్వాత మళ్ళా రక్తం వస్తూ ఉంటుంది అనమాట. ఆ రక్తం కారుతూ ఉంటుంది. ఇంకా వాళ్ళు తప్పకుండా మదర్కి చెప్పాలి. అప్పుడు వాళ్ళ అక్క కాదు మదర్, గోన్జాగా అని వేరే మదర్ గారు అనమాట, వెళ్ళి చెప్తుంది, నాకు ఇలా రక్తం కారుతుంది, పడుకున్నప్పుడు నోట్లోంచి రక్తం వస్తుంది అని. అయితే డాక్టర్ని పిలిచి ఇంకా మదర్ గారు అయ్యో అమ్మ అని ప్రేమగా డాక్టర్ని పిలిచి ఆ డాక్టర్ ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారనమాట. కానీ మదర్ గారికి చెప్తుంది, మీరు ఎవ్వరికి చెప్పొద్దు, మా అక్క వాళ్ళకి అసలే చెప్పొద్దు అని చెప్తుందనమాట. తర్వాత ఇంకా అలా ట్రీట్మెంట్ ఇస్తూ ఉన్నారు, ట్రీట్మెంట్ ఇస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఇంకా మరుసటి సంవత్సరం మళ్ళా హోలీ వీక్ వస్తుందండి, తపస్కాలు. ఈ సంవత్సరం అంతా బాధపడుతూ ఉంటుందన్నమాట. ఈ తనకి దగ్గుతూ ఉంటే రక్తం వస్తూ ఉంది, చాలా బ్లడ్ పడుతుంది, చాలా బాధగా ఉంది. ఇంకా అయితే ఆ టీబీ డాక్టర్ వస్తారనమాట. వచ్చినప్పుడు పౌలీనా చూస్తుంది, చూసి మదర్ గారిని అడుగుతుంది, ఏంటబ్బా ఈ క్షయ టీబీ డాక్టర్ వస్తున్నారు, మన సిస్టర్స్లో ఎవరికైనా టీబీ ఉందా మదర్ అని అడిగితే అప్పుడు మదర్ గారు చెప్తారు, అవునమ్మా మీ చెల్లికి అని. మా చెల్లికా అని ఇంకా తెరేసా దగ్గరికి వస్తానమాట. ఏమ్మా నీకేమైందమ్మా, ఏమైందమ్మా చెప్పమ్మా అంటే, నాకు టీబీ అక్క అని చెప్తుంది. నేను నిన్ను తల్లిలాగా పెంచాను, నాకు చెప్పవా, నేను ఇక్కడే ఉన్నాను కదా అని. ఇంకా ఎప్పటి నుంచి వస్తుందమ్మా, ఎప్పటి నుంచి చెప్పు అని అంటే అప్పుడు చెప్తుందనమాట, అక్క పోయిన సంవత్సరము ఇలాగే హోలీ వీక్లో మొదటిసారి కనబడింది గురువారం రోజు అని. ఇన్ని రోజులైతే కూడా నాకు చెప్పవా అని చాలా ఏడుస్తుంది. ఇంకా మరియాకి చెప్తుంది. తర్వాత మామయ్యకి వాళ్ళు చెప్తారనమాట లెటర్ రాసి. మామయ్య ఒక డాక్టర్ని తీసుకొని వస్తాడు. ఆయన చెప్తాడు ఇది టీబీ అని చెప్తారనమాట. ఆ డాక్టర్ కూడా ఆ రోజులలో కదండి పెద్ద సూదులు అనమాట, నిప్పుల్లో కాల్చి ఇంకా తనకి ఇంజెక్షన్ ఇస్తుంటే వాళ్ళ అక్కకి చెప్తుంది, అక్క ఈ టీబీ ఏమో కానీ ఈ ఇంజెక్షన్ బాధ నేను తట్టుకోలేకపోతున్నా అక్క, నా కోసం ప్రేయర్ చెయ్యని. ఇద్దరు అక్కలు చాలా ప్రేమగా చూసుకుంటారనమాట. ఇంకా అప్పుడు వాళ్ళు అనుకుంటారు, తెరేసా ఏమ్మా ఎందుకు చెప్పట్లేదంటే, అక్క నేను యేసు ప్రభు బాధల్లో ఐక్యం కావాలి, పాపుల రక్షణ కొరకు, గురువుల పరిశుద్ధత కొరకు యేసు ప్రభువే తన బాధను నాకు ఇచ్చాడు, దాన్ని నేను మీతో పంచుకొని మీ దగ్గర నుంచి నేను సానుభూతి, కంఫర్ట్ పొందకూడదక్క అని. అమ్మో, చెల్లెలు ఒక పునీతురాల్లాగా మాట్లాడుతుంది అని మదర్ గారికి చెప్తారు. మా చెల్లిని తన ఆత్మకథ రాయమని చెప్పండి అని మదర్ గారు చెప్పినప్పుడు the story of my soul అని ఆత్మకథ రాస్తుందన్నమాట. అందులోనే ఇవన్నీ రాస్తూ ఉంటుంది. ఇంకా దగ్గర దగ్గర అయిపోతుంది హోలీ ల్యాండ్ తర్వాత జూన్, జూలై చాలా ఎక్కువ రక్తం కక్కుకుంటూ ఉంటే తనని జూలై నెలలో సిక్ రూమ్లోకి చేరుస్తారండి. అప్పుడు సిస్టర్స్ అందరూ వచ్చి చూస్తూ ఉంటే అప్పుడు కూడా ఎప్పుడు చిరునవ్వు నవ్వుతూ ఉంటుంది. అప్పుడు చెప్తుంది, సిస్టర్స్ అనారోగ్యం అంటే ఎంత బాధో ఇప్పుడు నాకు అర్థమవుతుంది. ఆ టీబీ అంత లంగ్స్ నుంచి ఆ ఇంటెస్టైన్స్లోకి, కడుపులోకి వెళ్ళిపోతుంది అనమాట. కడుపులో ఇట్లా గుణపాలు గుచ్చినట్లుగా రాత్రంతా బాధ అనమాట. ఎంత బాధ, అనారోగ్యం అంటే ఎంత బాధ ఇప్పుడు అర్థమవుతుంది. కనుక మీరు రోగులందరి కొరకు ప్రార్థించండి అని వాళ్ళని అడుగుతుంది అనమాట. ఇంకా తర్వాత అక్క, నన్ను ప్రభు పిలుస్తున్నారక్క, పరలోకానికి వెళ్ళి ఈ లోకంలో అందరి కొరకు నేను ప్రార్థన చేస్తాను. అందరూ ప్రేమగా చిరునవ్వుతో అందరికీ యేసు ప్రభు ప్రేమను పంచించేలాగా అందరి కొరకు నేను ప్రార్థిస్తా కానీ ఇద్దరు అక్కల మీద చేతులు పెట్టి తను అక్కలకి చెప్పేస్తుందండి. సిస్టర్స్కి కూడా చెప్తుంది. తను సిస్టర్ అయిన ఆ యానివర్సరీ వస్తుందన్నమాట, సెప్టెంబర్ 8. ఆ రోజు అమ్మకి అందరూ దండలేస్తారు. ఇంకా అదే చివర అవుతుందన్నమాట. ఇంకా ఫాదర్ కూడా చెప్తుంది, కన్ఫెషన్ చేసి, ఫాదర్ ప్రభు నన్ను పిలుస్తున్నారు, నేను వెళ్తున్నాను పరలోకానికి అని చెప్తుంది. సెప్టెంబర్ 30 అండి, సాయంకాలం 7:30కి ఈ పరిశుద్ధమైనటువంటి అమ్మాయి పరలోకానికి మరి తీసుకొని పోతారు దేవదూతలు అన్నమాట. అయితే చెప్తుంది, ఏం చెప్తుందంటే ఆమె, మనం ఏ పని చేసినా కూడా ప్రేమతో చేయాలి. ఆ యేసు ప్రభు ప్రేమని అందరికీ మనం అందించాలి లోకంలో. నేను ప్రభుని ఏం అడుగుతా అంటే, ప్రభు నా చెయ్యి పట్టుకొని నడిపించు, నువ్వు అందరికీ ఎలా ప్రేమించావో నేను ఇవ్వాలి. నేను నడవలేనప్పుడు నన్ను ఎత్తుకో అయ్యా, ఎత్తుకొని నడిపించు. నేను నవ్వినా ఏడ్చినా అంతా నీ కొరకే, అన్నీ కూడా చేసిందంతా నేను ప్రేమతో చేశాను అంతే. ఈ భూలోకాన్ని ప్రేమతో నింపడానికే దేవుడు మనల్ని ఆయన రాయబారులుగా ఈ లోకంలోనికి పంపించారు. కనుక భూలోకాన్ని ప్రేమతో నింపండి. నేను పరలోకానికి వెళ్ళి మీరందరూ కూడా దేవుని ప్రేమతో, ప్రేమ ఆ సువాసనలతో లోకాన్ని నింపాలని మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. ఈ చిన్న తెరేసమ్మ గారు పరలోకానికి వెళ్ళడానికి చూపించే చిన్నారి బాట ఈ ప్రేమ బాట, యేసు ప్రభు చూపించిన బాట అని చెప్తారండి. శ్రీసభ ఈ అమ్మాయి పండుగని మరి అక్టోబర్ 1న కొనియాడతారు. ఆ అమ్మాయికి పునీత పట్టం కడుతూ పాపుగారు ఏం చెప్తారంటే, అందరూ కూడా ఈ చిన్న తెరేసమ్మ గారు చూపిన చిన్నారి ప్రేమ బాటలో పరలోకానికి వెళ్దాము అని చెప్తారు. ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామం నాకు స్తోత్రం కలుగును గాక. చిన్న తెరేసమ్మ చిన్నారి బాట, అందరినీ ప్రేమించడం, అందరికీ సహాయం చేయడము, కష్టమైనది ఇష్టంగా చేయడము, యేసు ప్రభు ప్రేమని లోకానికి అందించడం, అందరినీ ఓర్చుకోవడం. ప్రభా అయ్యా, ఒక కుటుంబం కావచ్చు, ఒక కాన్వెంట్ కావచ్చు, ఒక పని చేసే చోట కావచ్చు, అందరం ఒకరికొకరు సాయం చేసుకుంటూ, ఒకరినొకరు మన్నించుకుంటూ, యేసు ప్రభు ప్రేమని అందరికీ పంచుతూ యేసుక్రీస్తు సుగంధమై పరిమళించడానికి చిన్న తెరేసమ్మ గారిలాగా మాకు కూడా ప్రేమని దయచేయండి. ఆ చిన్నారి చిరునవ్వుల చిన్నారి చూపించిన చిన్నారి ప్రేమ బాటలో నడవడానికి పరిశుద్ధాత్మని మాకు దయచేయండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరినీ ప్రేమించడం, అందరికీ సాయం చేయడం, ఇదేనండి చిన్న తెరేసమ్మ గారి యొక్క ఉపవాసం. ఆ ఉపవాసాన్ని మనం కూడా చేద్దాం. God bless you. Have a blessed day.